రాబాకు రాబాకు. ఇక్కడే ఇస్తున్నారు.
ఇస్తాంలే, తొందరగానే ఇస్తాంలే.
పెన్షన్ తీసుకోండి.
నువ్వు తీసుకో. 4000 తెలుసు కదా. ఆమె కూడా 2వ తేదీ చెప్పేది రోజు 2వ తేదీ కొత్త పెన్షన్లు రాపించుకుంటాం, సరేనా? వచ్చినప్పుడు ఈ పేరు కూడా పెట్టిస్తాము. వస్తుందిలే, పెట్టిస్తాంలే, పెట్టిస్తా. బాధపడకు.
చేస్తాం చేస్తాంలే.
లేదు లేదు, చేస్తాంలే, చేస్తాంలే, చేస్తాం. భద్రం, నువ్వు జాగ్రత్త, ఇటు తీసుకో.
నెక్స్ట్
ఇల్లులు కట్టించుకునే దానికి అన్నీ వస్తాయి, తప్పకుండా కట్టించుకుంటాం, చేస్తాంలే.
చేస్తాం చేస్తాం, మళ్ళీ వస్తాం మేము. సేవ.
అది చెప్పు సార్, మరి సార్ ఎరసతంలా
ఆయనకి పోయేదానికి దారి ఎట్లా చేస్తామో చూడండి. ఆ చేలో వాళ్ళు ఒప్పుకోవాలి కదా, మాట్లాడి.
ఇంట్లోనే ఉంటాను మేడం.
కిడ్నీస్ రెండు ఫెయిల్యూర్ అయ్యా, రెండు కిడ్నీస్ ఫెయిల్యూర్ అయ్యా.
వచ్చేటప్పుడు బైపాస్ ముందర పోయింది. రూపాయి లేక కొట్లో మొత్తం మాటలు తెచ్చేస్తాను చెప్పి రూపాయి లేక 30 ఏళ్ళు కైకైతలు కట్టి తెచ్చాడు.
ఏమయ్యా, ఏం బాలేదు?
నడు నొప్పి
అమ్మా, నువ్వు బాగైపోతావు.
చచ్చిపోయాను అన్న, మా అన్న చచ్చిపోయాడు అన్న.
నేను నారాయణ అన్న దగ్గర
వాళ్ళెవరో అప్పుడెప్పుడో చేయించుకొని తెలియక చచ్చిపోయింటారు. నీకేం కాదు, చిన్న పిల్లకాయలు కూడా చేయించుకుంటున్నారు, పోయి చేయించుకో, సరేనా? నీకు లెటర్ కాంటే రాస్తాను.
పెన్షన్ గాడి పెట్టదమ్మా, 50 పైన ఉంది,
పెన్షన్ ఎట్లా లేదమ్మా?
ఏజ్ లేదక్క.
కార్డులో లేదు, కార్డులో లేదమ్మా, దీంట్లో లేదని
చూడు ఒకసారి నువ్వు డయాలసిస్ చేయించుకు చూడమ్మా, డయాలసిస్ చేయించుకుంటే హాస్పిటల్ ద్వారా పెన్షన్ కూడా రాస్తాం, సరేనా?
వయసు ఉంది.
నువ్వు పెద్ద హాస్పిటల్కి వెళ్ళి మేము లెటర్ ఇస్తాము, నీకు ఫ్రీగా చేస్తారు అన్నీ. నువ్వు వచ్చి లెటర్ తీసుకో, ఇంటికి వచ్చి లెటర్ తీసుకో, సరేనా?
నాకు చెప్పు.
గమ్ముగా ఉంటే ఎట్టా?
కొంచెం నువ్వు బాధ్యత తీసుకొని ఆ భయం పోగొట్టు ముందు, మంచిది అది.
నెల నుంచి.
నెంబర్ చెప్పమన్నా, సెల్ నెంబర్.
అక్క ఇటు బండి అక్క వస్తే భయపడి వచ్చేసింది అక్క.
కట్టిస్తాంలే.
అంతకుముందు ఎంత వస్తుంది మీకు? 3000. ఇప్పుడు ఒకేసారి 3 నెలల నుంచి మీకు మొదటి నెల 7000 వచ్చింది కదా, తర్వాత నుంచి 4000 వస్తుంది కదా, సంతోషమేనా? సరే. ఇల్లులు తొందరగా ఇప్పుడు ముందు పెన్షన్లు ఇవి చేసేసుకున్నాము, ఇంతలోపల వరదలు అవి వచ్చాయి. కొన్ని రోజుల తర్వాత ఇళ్ల స్థలాలు, ఇల్లు కూడా ఏదైతే chandrababu నాయుడు గారు చెప్పారో అవన్నీ తప్పకుండా మీకు అందరికీ చేస్తారు, సరేనా? దాని గురించి అన్ని ఆలోచన చేస్తారు, ప్లాన్ చేస్తున్నారు. చేసినాక మనకి ఇళ్ల స్థలాలు వస్తాయి, ఇల్లు కూడా వస్తాయి. అతి తొందరలోనే చేయించుకుంటాం అవి కూడా.
ఇక్కడ ఎవరి దగ్గర ఉన్నావు?
వాళ్ళ ఆవిడ
బాడీలా?
రండి, పక్క రండి మీరు.
సార్ సార్ మీరు కూడా కొద్దిగా ముందు పోండి. ఫోన్లు ఎత్తబాకండి, ముందుండేవాళ్ళు.
ఎంత తెలుసమ్మా ఇది? 4000. ఎవరిస్తున్నారు? నేను కాదు, chandrababu నాయుడు గారు నా చేత నీకు ఇచ్చి పంపించారు, సరేనా? అంతకుముందు ఎంత వచ్చేది నీకు? ఇప్పుడు ఒకేసారి 1000 రూపాయలు పెరిగింది కదా, సంతోషమేనా?
సంతోషమేనమ్మా.
సరే,
మాకు ఈ వానకు దడుస్తున్నాం, ఎండకు
కాదు.
ఇల్లు కూడా తొందరగా తొందరగా కట్టిస్తాం.
ఇదో, ఇదో.
ముందు ఇది, దాని తర్వాత ఇల్లు.
ఇదిగో అన్న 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 మాట్లాడుతున్నాడు.
ఇది తర్వాత ఇది 1వ తేదీ 1000 రూపాయలు
ఏంది అది? మాట్లాడుతుంది.
అయిపోయిందన్నా?
పెంచారు. తర్వాత ఇల్లు, సరేనా?
వస్తాయి ఆమెకి ఇల్లు వస్తాయి, చాలా మందికి ఉన్నాయి, కట్టిస్తాం గిరిజన కాలనీలో.
చెల్లె మళ్ళీ ఆ తర్వాత ఎవరి ఇల్లు అని చూస్తాం. ఇట్లాంటి ఇల్లులు కన్నింటికి కూడా ఏదో ఒక ప్లాన్ చేస్తున్నాము, చేస్తాము. కొన్ని రోజులు
రండి రండి రండి.
తీసుకున్నా వస్తాను. ఇదిగో సార్, ఇప్పుడు ఎంత? 15,000. ఇప్పుడు సంతోషంగానే ఉన్నారు కదా. సరే, బాగాలేదు అది ఏం చేయలేము, కనీసం ఖర్చులకి డబ్బులన్నా మందులకి వాటికన్నా ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి.
సరేనా?
ఇద్దరు పాపలు ఉన్నారు సార్,
ఇద్దరు పాపలు సార్.
ఇద్దరా?
పెళ్ళిళ్ళు అయింది.
ఇద్దరు పెళ్ళిళ్ళు అయి పిల్లలు.
ఇల్లు అయిపోయిందా?
పెళ్ళిళ్ళు అయిపోయాయి.
అదే ఇస్తారు.
అదొకటి అడుగుతున్నారు సార్. కరువు పని లేకుండా.
రాలేదు.
<laughs> పింఛన్ రేపు రెండో, ఇదిగో చెప్పేది నేను, 2వ తేదీ సచివాలయం దగ్గరికి వెళ్ళు, సరేనా? రేపు వెళ్తే అక్కడ యాప్ ఓపెన్ అవుతుంది. మీ ఆధార్ కార్డు, మీ కార్డు తీసుకుపోయి పెన్షన్ లేని వాళ్ళు, కొత్తగా పెన్షన్ కావాల్సిన వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళందరూ ఎంటర్ చేసుకోండి.
మొన్న వచ్చారు కదా, అందరూ వచ్చారు కదా, ఇచ్చాం కదా అందరికి.
మీకు కొన్ని ఉంటాయి, వాళ్ళకి అర్హత ఉండదు, దానికి నేనేం చేయలేను. అర్హత ఉన్న వాళ్ళందరి ఎంటర్ చేసుకుంటారు, సరేనా?
కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది. బాగా
ఏదో ప్రభాకర్ మీటింగ్ పెట్టాడు.
వాళ్ళు అక్కడ కలలు కావాలి.
ఈ రాలే మన ఫోటో తీసుకోవాలి ఆయన.
వాళ్ళ పేరు దాంట్లో ఎంటర్ చేస్తారు, కానీ మీకు అర్హత ఉండాలి దానికి. కార్డు ఉండాలా, తర్వాత ఇంకేమైనా వయసు ఉండాలా,
సచివాలయం దగ్గర ఉన్నారు.
ఉంటే మీ పెన్షన్ కొత్తగా మీకు రాకపోతే మీకు ఇస్తారు, సరేనా?
నీకేం కావాలా? మీ తాత ఇగో నేను ఇస్తాను నీకు. ఇగో వరే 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 వరే, నువ్వు కూడా వద్దంటే
వస్తుంది వస్తుంది అన్న. సచివాలయంలో కొత్త యాప్ రేపే ఓపెన్ అయ్యేది. రేపు ఓపెన్ అయిన తర్వాత నీకు ఎందుకు రాలేదో చూసి చేస్తాం. సరే సరే వస్తుందిలే, రాస్తే తప్పకుండా వస్తుంది.
వాళ్ళ మిస్సెస్ రండి, ముందుకు రా తిరుమల. నేను కాపాడుకుంటూ వస్తాను వాళ్ళు. రండి, మీరు రండి, మేము వెనుకుంటాం, రండి బాబు. కొద్దిగా వాళ్ళని వేసుకొని వెనక వవ్వేరు వాళ్ళు ఒక్కరే వాళ్ళు వెనక మాకు. తిరుమల రా, ముందుకు రండి, మీరు రండి.
ముందుకు రావాలి. వవ్వేరు నాయకులు మురళీ చౌదరి, శివయ్య, శ్రావణ్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 5వ నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులకి, వవ్వేరు గ్రామ ప్రజలకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మనకి ప్రత్యేక ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ Vemireddy Prabhakar Reddy గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పి 100 రోజులు అయిపోయిన తర్వాత మనమందరం ప్రతి గ్రామంలో 100 రోజుల్లో మన ప్రభుత్వంలో ఏమేం చేసామో, chandrababu నాయుడు గారు ఏం చేశారో, ఏ సంక్షేమం చేశారో, ఏ అభివృద్ధికి బాటలు వేస్తున్నారో మనమంతా చెప్పుకోవడం జరిగింది. అందులో భాగంగా మనము ఎప్పుడైతే మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో మనము 5 ముఖ్యమైన సంతకాలు పెట్టాము. అందులో మొట్టమొదటిది అవ్వాతాతల పెన్షన్ 3000 నుంచి ఒకేసారి 4000 చేయడం, మొదటి నెల 7000 ఇవ్వడం, అదే విధంగా దివ్యాంగులకి 3000 నుంచి 6000 చేసుకోవడం, అదే విధంగా మన డిసేబుల్ పీపుల్ కి 15,000 చేయడం 5,000 నుంచి, ఇవన్నీ చేసుకున్నాం మనం. అదే విధంగా ఎంతో పవిత్రమైన 5 రూపాయలకి అన్నం దొరికే మన అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసుకుని ఎంతో మంది పేద ప్రజలు కడుపు నింపగలుగుతున్నారు chandrababu నాయుడు గారు. ఎవరైతే ఊర్లకు వచ్చి వాళ్ళకి ఆ టైంలో హోటల్స్ పోలేక డబ్బులు ఖర్చు పెట్టుకోలేరో వాళ్ళందరూ ఈ రోజు ఎంతో సంతృప్తితో ఉన్నారు. అదే విధంగా మెగా డిఎస్సి మీద సంతకం చేయగలిగింది. మనందరము మన కోవూరు నియోజకవర్గం ముఖ్యంగా డెల్టా ఏరియా కాబట్టి మన రైతులకు అందరికీ అత్యంత అవసరమైన ల్యాండ్ యాక్ట్ ని రద్దు చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో చేసుకున్నాము. అదే విధంగా రాబోయే రోజుల్లో మనము ఇక్కడికి ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు రోడ్లు, డ్రైనేజెస్, ఇల్లులు అన్ని అడగడం జరిగింది. అవన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో చేసుకుంటాం. ఎందుకంటే గత ప్రభుత్వం మిగిల్చిన ఖాళీ ఖజానాతో మనము అడుగులు ముందుకేస్తున్నాం. ఈ 100 రోజుల్లో ఈ మాత్రం సంక్షోభం చేసుకోవడం chandrababu నాయుడు గారి విజనున్న ముఖ్యమంత్రి కాబట్టి ఎలా ప్లాన్ చేయాలో, ఏం చేయాలో ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. మనము ఏవైతే సూపర్ 6 పథకాలు ఇచ్చామో అవన్నీ కూడా తప్పకుండా నెరవేర్చుకుంటూ వస్తాము. గత ప్రభుత్వం మన మీద చేస్తున్న ఈ విమర్శలు వాళ్ళకి అర్థం కాక 100 రోజుల్లో వీళ్ళు ఇంత మంచి పనులు చేస్తున్నారని ఉద్దేశం అది అర్థం కాక వాళ్ళు మన మీద ఇలా చేస్తున్నారు. మచ్చికి నిన్న ఒక పేపర్ లో వచ్చింది కోవూరు నియోజకవర్గం గురించి, ఇసుక, తర్వాత వచ్చి కమిషన్లు, మిగతా ఏదేదో మొత్తం వాళ్ళకి అర్థం పర్థం లేకుండా ఏం రాయాలో అవన్నీ మన మేబీ మన గత ఎమ్మెల్యే రాయించినట్టున్నారు వాళ్ళకి. కానీ ఈ రోజు ఈ వవ్వేరులో మనం ఎలక్షన్స్ అప్పుడు చూసాం ఏం జరుగుందో ఇక్కడ. ఇప్పుడే ఒక ఆయన అర్జీ ఇచ్చాడు, అమ్మా నా పొలానికి దారి లేదు పోవడానికి, ఎందుకంటే గత ప్రభుత్వంలో గ్రావెల్ తవ్వేశారు అని చెప్పి. నేను క్యాంపెయినింగ్ కి వవ్వేరుకి వచ్చినప్పుడు ఈ గ్రావెల్ గుంటల దగ్గర తీసుకుపోయాను. అదేమంటే ఒక పోస్టింగ్ పెట్టారు, ఆ గ్రావెల్ తవ్విన ఆయన మీతోనే ఉన్నాడు, మీ పార్టీలో ఉన్నారు. రాజకీయ నాయకులకి పార్టీలు మారడం అనేది సహజం. కానీ ఒక ఎమ్మెల్యే సరైన అయి ఉంటే కింద లీడర్లు అంటే నీ కెపాసిటీ లేదా? మీ లీడర్లు ఇసుక ఎత్తుకోబోతుంటే, గ్రావెల్ ఎత్తుకోబోతుంటే, మట్టి దోసేసుకుంటుంటే, కమిషన్లు తీసుకుంటుంటే నీకు కెపాసిటీ లేదా ఆపడానికి? ఈ రోజు మా ప్రభుత్వంలో జరగట్లేదే అట్లా, నా కోవూరు కాన్స్టిట్యున్సీలో అలా జరగట్లేదే, జరుగుతుంది, అది అప్పుడు జరిగింది ఇప్పుడు జరగలేదు అని చెప్పి మీరు ఆవేశపడిపోయి ఏమీ జరగని దాన్ని జరిగింది అని చెప్పి చూపించాలని చెప్పి చూపిస్తున్నారు. కానీ ఎంత మీరు గ్రావెల్ తీసుకోపోయింది ఇక్కడ నేను ప్రత్యక్షంగా మీకు చూపించాను. చేసినప్పుడు మీరేం చేస్తున్నారు? ఎమ్మెల్యే చేసిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఆ ఎమ్మెల్యేకి మాట్లాడే అధికారం ఉండదు, ప్రశ్నించే హక్కు ఉండదు. ఎందుకంటే నువ్వే ఆ పని చేస్తుంటే నీ కింద నాయకులు కూడా అదే పని చేస్తారు. నువ్వు మండలానికి ఒక షాడో లీడర్ ని పెట్టి వాళ్ళ ద్వారా దోసుకుంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో నువ్వు చేసావు. ఒక్క మనిషికి డైరెక్ట్ గా నీ అప్రోచ్ అనేదే లేదు. ఈ రోజు నేను ప్రజల్లో ఉన్నా, ప్రజలకి ఏం కావాలో చేస్తున్నా. ఇక్కడ ఉన్న కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి తెలుసు నేనేంటో, నేను ప్రజలకు ఏం చేస్తున్నాను. తర్వాత కాంట్రాక్టర్లు మొత్తం అందరూ భయపడిపోయి అసలు చెయ్యని పనులకి బిల్లులు చేసి, ఎందుకు వాళ్ళు బిల్లులు చేశారంటే నీ ప్రోద్బలంతో నువ్వు ఒక్కొక్క వర్క్ లో 9 కోట్లు 10 కోట్లు పర్సంటేజ్లకి మించి వాళ్ళ దగ్గర ఇప్పుడు వరకు పనే జరగలేదు. మైపాడ్ రోడ్ లో ఆల్రెడీ డబ్బులు తీసేసుకొని ఉన్నావు. ఆల్రెడీ ఇక్కడ మల్దేవి ముదివర్తి కాజ్వే ఏమీ పనులు జరగలేదు. బట్ అతనైతే కంప్లీట్ ఒక్కొక్క దగ్గర 10 కోట్లు 9 కోట్లు ఆల్రెడీ తీసేసుకున్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఇప్పుడు మనం ఇంకా ఎంక్వైరీ చేయలేదండి. అది గాన వేస్తే ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ ఎవరెవరు తిన్నారు అవన్నీ బయటకు వస్తాయి. అది చేయకపోవడం మన చేతగాంతనం మాత్రం కానే కాదు, కేవలం వేసి చూస్తున్నాం. వాళ్ళ చేత ఆ కాంట్రాక్టర్ని పిలిపించి నేను వాళ్ళ చేత మీరు రాంగ్ బిల్స్ వేశారు, మీరు పనులు చేయండి అని చెప్పి పనులు చేపిస్తున్నాను ఈ రోజు. అదే విధంగా ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో VPR ఫౌండేషన్ ద్వారా 30 ఏళ్ల నుంచి తవ్వని కాలువలు ఈ రోజు నేను తవ్విస్తున్నాను. 30 ఏళ్ళ అయింది కాలువలు తవ్వి. నువ్వు 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావు. ఒక్క గ్రావెల్కి ఎన్ని మిషన్లు పెట్టావయ్యా నువ్వు? ఒక్క మిషన్ ఒక కాలువకు పెట్టావా? పెట్టుండొచ్చు కదా. అదే విధంగా లేఅవుట్ వేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు వాళ్ళు వచ్చి రేపు బుచ్చి కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. బుచ్చి మార్కెట్, బుచ్చిలో వేసిన వాళ్ళు బుచ్చి మార్కెట్ బాగా చేయబోతున్నారు. బుచ్చి మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఇవ్వబోతున్నారు. అదే విధంగా కోవూరులో మార్కెట్ బాగా చేయబోతున్నారు. కోవూరులో లేఅవుట్ వేసిన వాళ్ళు, సరేనా? ఎవరైనా ఏం చేస్తే మేము ఒకటే చెప్పాం, మీరు ఆ ఊరికి బాగు చేయండి, ఆ ఊరిని మంచి చేయండి, ఆ ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయండి, ప్రజల్ని ఇబ్బంది పడనివ్వబాకండి అని చెప్పి. ఇంకా ఇన్ఛార్జ్లు ఉన్నారంటే ఎందుకంటే ఈ పాత కొత్త లీడర్స్ వాళ్ళకి కలయిక కుదరక కొంచెం ఇబ్బందులు పడుతుంటే మనలో మనమే కొట్టుకుంటే మన పనులు జరగవని చక్కబెట్టడానికి ప్రజలు లోపలికి వెళ్ళి వాళ్ళు తిరిగి చక్కబెడుతున్నారో చెప్తే నేను పెట్టిన ఏ ఇన్ఛార్జ్ కూడా ఒక్క రూపాయి తాకేవాళ్ళు కాదు, ఒక్క మనిషిని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. వాళ్ళు ఇన్ఛార్జీలు కూడా కాదు, జస్ట్ కేవలం ఆల్రెడీ మండల ఇన్ఛార్జీలు ఉన్నారు, ఇక్కడే ఉన్నారు మన మండల ఇన్ఛార్జీలు అందరూ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే అన్ని చేస్తున్నాం. ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకూడదు అని ఒకే ఒక కారణంతో కోవూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా నేను పనిచేస్తున్నాను. నేను ముందు చెప్పినట్టే సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాను, అదే చేస్తాను, ప్రజల కోసమే చేస్తాను. కాబట్టి ఈ ఒక ఆ పార్టీ వాళ్ళ ఒక పాంప్లెట్ ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు పిచ్చి రాతలు రాస్తే ఆ ఎమ్మెల్యేని ఆల్రెడీ తరిమేశారు మనుషులు. ఎప్పుడు రానంత మెజారిటీ ఇచ్చి 55,000 మెజారిటీతో నన్ను గెలిపించారు. నువ్వు సమర్థుడు అయి ఉంటే నిన్ను గెలిపించుకొని ఉండేవాళ్ళు. కాబట్టి ఇలాంటివన్నీ చెత్త రాతలన్నీ రాయిపించొద్దని చెప్పి నేను దాన్ని యాక్సెప్ట్ చేయొద్దని చెప్పి మీరు రాసిన కోవూరు నియోజకవర్గ ప్రజలకి వాళ్ళ ఎమ్మెల్యే ఏంటో వాళ్ళకి అర్థం పట్టినట్టు తెలుసు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. ఇలాంటివన్నీ ఎవరు ప్రోత్సహించరని కూడా చెప్తున్నాను కోవూరు నియోజకవర్గ ప్రజలు.
పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఊర్లో మనం ఇచ్చిన పెన్షన్ కార్డు చూస్తే ఎంత సంతోషంగా ఉన్నారంటే 3000 నుంచి ఒక్కసారి 4000 మన chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఇవ్వడం చాలా సంతోషం. గ్రామంలో ముందు కావాల్సింది మనిషిలో ఆ సంతోషం అనేది, అదే ఒక బలం మనిషికి. ఈరోజు ఇక్కడే కాదు ప్రతి దగ్గర కూడా చూస్తున్నాము, ఎక్కడికి పోయినా కానీ ప్రజల్లో ఖచ్చితంగా ఆ భయ ప్రాంతాలు పెట్టిన రోజులు పోయినాయి. ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా మనుషులు చాలా ఆనందంగా ఉంటున్నారు. నేను కాన్స్టిట్యున్సీలో, మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడికి పోయినా, ఉదయగిరి కానీ ఎక్కడికి పోయినా చూస్తున్నాను.
మనుషుల్లో చాలా తేడా. మెయిన్ ఏంటంటే ఈ కేసులు, ఆ భయాలు అయిపోయింది. అది పోవడం వల్ల వాళ్ళకి మంచిది, వాళ్ళ ఆరోగ్యానికి మంచిది, రాష్ట్రానికి మంచిది. chandrababu నాయుడు గారిది ఇంకోటి కూడా చెప్పాలి మీకు, ముఖ్యమంత్రి ఆయన అభివృద్ధి, సంక్షేమం ఈ రెండే. నిన్న కూడా కలిసి వచ్చాము. ఈ రెండు తప్పక వాళ్ళకి వేరే ఆలోచన కూడా లేదు. ఉపాధి పథకం కింద గ్రామాలకి ఖచ్చితంగా కూడా సెంట్రల్ నుంచి మనకి చాలా సహాయం ఉంటది. ముందుకి ఉపాధి పథకం కింద చాలా పనులు కూడా వస్తాయి ముందుకి. ఇప్పుడే 3 నెలలు అయింది మనం వచ్చి, కానీ ముందు మన పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఢిల్లీకి ఎంత ప్రెషర్ పెట్టగలిగితే, మనం కూటమిలో ఉన్నాం కాబట్టి మనం కూటమి భాగస్థులు. ముగ్గురు బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ మూడు కలిసేలేగే మనకి ఢిల్లీ నుంచి కూడా ఆర్థిక పరిస్థితులు దారుణంగా ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి మనకి మంచి సహాయం కూడా ఉంటది ముందుకి. ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి పథకం కింద కానీ రకరకాలుగా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఒక డెవలప్మెంట్ అనేది మనిషికి, ప్రతి మనిషికి కూడా ఆర్థికంగా కూడా వాళ్ళ ఇబ్బందులు కొంచెం బెటర్ అవుతాయి, మెరుగవుతాయి ముందు రోజుల్లో. ముందుకి మీరందరూ చూస్తారు కూడా. ఈరోజు 100 రోజులు కార్యక్రమం మనం ఈ మధ్య చూసాము. ప్రతి గ్రామంలో కూడా పోయిన దగ్గర ప్రతి ఒక్కరు కూడా సంతోషంగానే ఉన్నారు. మంచి ప్రభుత్వం అనేది కనపడుతుంది. అదే మీరు ఈ గ్రామ సభలన్నీ పెట్టారు, అది మళ్ళీ కూడా ప్రతి నెల పెట్టబోతున్నారు. 13,326 గ్రామాల్లో ఒకటే రోజు గ్రామ సభ పెట్టడం, ఆ గ్రామాల్లో సమస్యల్ని ముందుకు పోయి ఆ లీడర్లు, గ్రామాల్లో ఉండే లీడర్లు కానీ అఫీషియల్స్ కానీ ఆ గ్రామానికి ప్రతి గ్రామానికి ఎవరో ఒక రిప్రజెంటేషన్ ఉండింది గవర్నమెంట్ నుంచి. అది ఒక మంచి కార్యక్రమం. దానివల్ల ఏంటంటే ఎన్నో ఇబ్బందులు, పిటిషన్లు ఇటువంటివన్నీ కలెక్ట్ చేసి దాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలి ఆ గ్రామంలో అనేది కూడా ఒక మంచి కార్యక్రమం మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పెట్టేయడం, పెట్టబోతున్నారు కూడా ప్రతి నెల. నిన్న కూడా అక్కడ విజయవాడలో చెప్తున్నారు, ప్రతిరోజు అర్జీలు ప్రతి ఒక్కరు ఎంత మంది వచ్చినా దాదాపు 1.5 గంట ప్రతిరోజు 1.5 గంట నుంచి 2 గంటలు మన లోకేష్ బాబు ప్రతిరోజు కూడా ఈ అర్జీలు తీసుకోవడం, ఇమీడియట్ యాక్షన్ కూడా ఉంటుంది.
ఆ అర్జీల మీద. అది కూడా ఒక మంచి కార్యక్రమం. అట్లా యాక్షన్ తీసుకోవడం, అక్కడ పక్కనే అఫీషియల్స్ పెట్టుకోవడం, అర్జీలు తీసుకోవడం, ఇమీడియట్ గా దానికి రిజల్ట్ కూడా వచ్చేటట్టుగా చేస్తున్నారు. సో మీ అందరికీ నేను ఒకటే చెప్పేది, మంచి ప్రభుత్వం మంది. ఈ ప్రభుత్వాన్ని మీ అందరూ కూడా భాగస్వాములుగా మనం గవర్నమెంట్ ని ముందుకు తీసుకుపోవాలా. ప్రతి ఒక్కరు కూడా మేము కోరుకునేది ఒకటే, ఏదన్నా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా గ్రామాల్లో కానీ ఏడైనా ఖచ్చితంగా మా దగ్గరికి తీసుకురండి.
అంటే పొలం ఉంది, ల్యాండ్ ఏం లేదన్న, ఎవరు లేరు పాపం. భర్త మేము రాయించాను
ఇప్పుడు మీరు రాయిపించండి అన్న, రేపు రాయిస్తారులే, రేపే ఓపెన్ చేస్తారు, రేపు రాయిస్తారు. డిసెంబర్లో వచ్చేస్తారు.
సార్. ల్యాండ్ చూపిస్తుంది, ల్యాండ్ అయితే ఆమెకు లేదు.
చూడండి చూడండి
సుబ్రహ్మణ్యం ఏంట్రా అమ్మా, ఈ నెట్ బాగా
బేస్మెంట్ వాళ్ళు ఆగిపోయింది. ఎవరు ఆ కాంట్రాక్టర్? ఎవరికి ఇచ్చారు డబ్బులు?
కొంచెం ముందుగా
ఇల్లు అన్ని
పైన కూడా ఒక లైన్ ఉంది, కింద ఒక లైన్ ఉంది. అది చేయిస్తాలే.
సచివాలయం దగ్గరికి వెళ్ళు.
వాళ్ళు సార్ వాళ్ళకి
రమ్మా రమ్మా.
మేడం కూడా ఇద్దరు.